ద్విచక్ర వాహనదారుని కారుతో ఢీకొట్టి డ్రైవర్ వాహనంపైనే 18 కిలోమీటర్ల మృతదేహాన్ని తీసుకువెళ్లిన సంఘటన అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం వై కొత్తపల్లి గ్రామ సమీపంలో జాతీయ రహదారిపైన ఆదివారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. స్థానిక ఆత్మకూరు పోలీసులు తెలిపిన సమాచారం మేరకు ఆదివారం అర్ధరాత్రి సమయంలో స్థానిక వై కొత్తపల్లి గ్రామ సమీపంలో కళ్యాణదుర్గం వైపు వేగంగా వెళ్తున్న ఒక కారు కొత్తపల్లి గ్రామ సమీపంలో ఎరిస్వామి అనే 35 సంవత్సరాల ట్రాక్టర్ మెకానిక్ను ద్విచక్ర వాహనాన్ని వేగంగా వెళ్లి ఢీకొట్టడం జరిగింది. అయితే కారు డ్రైవర్ అతిగా మద్యం సేవించి ఉండడంతో 18 కిలోమీటర్ల పాటు ఎరిస్వామి మృతదేహాన్ని కారు పైనే హనిమిరెడ్డిపల్లి గ్రామం వరకు తీసుకువెళ్లడం జరిగింది. హనిమిరెడ్డిపల్లి గ్రామం వద్ద కారు డ్రైవర్ మృతదేహాన్ని పరిశీలించి వెంటనే కారును మృతదేహాన్ని హనిమిరెడ్డిపల్లి గ్రామ సమీపంలోనే వదిలిపెట్టి కారు డ్రైవర్ పరారు కావడం జరిగింది. ఈ సంఘటన పైన ఆత్మకూరు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడుతున్నారు. అయితే కారు కర్ణాటకకు చెందిందిగా పోలీసులు గుర్తించడం జరిగింది. కారు డ్రైవర్ అతిగా మద్యం సేవించడం వల్లే ఈ ప్రమాదం చోటు చేసుకుందని స్థానికులు చెప్పడం జరిగింది. ఈ ప్రమాదం పైన ఆత్మకూరు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడుతున్నారు.